శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. ఇప్పుడు మనము పద్నాలుగు ముఖ్యమైనటువంటి ఉపనిషత్తుల్లో ఒకటైనటువంటి ముండక ఉపనిషత్తు గురించి చర్చిస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి మొదటి భాగాన్ని మనం ఇంతకుముందే వివరించి ఉన్నాం. ఇక రెండవ భాగాన్ని గురించి చర్చిద్దాం. మొదటి భాగంలో తపస్సు, దానిలో రకాలు గురించి మనం చర్చించాం. ఇక్కడ ముండక ఉపనిషత్తులో రెండవ భాగంలో మనిషి యొక్క సన్యాసి జీవితము లేదా సన్యాసత్వము మరియు ఆత్మజ్ఞానం గురించి వివరింపబడింది. దాని గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికి ముందు ముండక ఉపనిషత్తు యొక్క శాంతి మంత్రాన్ని మనం ఒకసారి చదువుదాం. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టువాగుం సస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతుః. ఓం శాంతి శాంతి శాంతి. శాంతి మంత్రం దీనితో మనము ప్రారంభిస్తున్నాం. ఇక ఈ రెండవ భాగంలో సన్యాసత్వము అనేది చాలా ముఖ్యమైనది, హైందవ జీవితంలో ఆత్మజ్ఞానాన్ని పొందడానికి చాలా ముఖ్యమైనది అని తెలియజేశారు. దీన్ని వివరించడం కోసం ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. మనిషి మనం ఉన్నట్లయితే మనకు కష్టము ఉంటుంది, సుఖము ఉంటుంది, లాభము ఉంటుంది, నష్టము ఉంటుంది, సంతోషము ఉంటుంది, దుఃఖము ఉంటుంది, వెలుగు ఉంటుంది, చీకటి ఉంటుంది. ఇవన్నీ కూడా ద్వంద్వాలు. అంటే రెండూ కూడా ఒకదానికొకటి అంటిపెట్టుకునే ఉంటాయి. రెండింటి కూడా వేరదీయటం అనేది ఉండదు. ఏది ఏమైనా మంచి కానీ చెడు కానీ ఏదైనా మనిషి కర్మలకు దారితీస్తాయి. ఎప్పుడైతే కర్మలు మనం చేయాల్సి వస్తుందో తద్వారా మనకు కర్మ ఫలితం అనేది వస్తుంది. ఇది మంచి కర్మ ఫలితమైనా కావచ్చు, లేదా చెడు కర్మ ఫలితమైనా కావచ్చు. ఏ కర్మ ఫలితమైనా కూడా పునర్జన్మలకు కారణమవుతాయి. కాబట్టి జన్మరాహిత్యం పొందాలి అంటే, మోక్షం పొందాలి అంటే ఈ కర్మలు, దానికి సంబంధించిన కర్మ ఫలితాలు ఉండకూడదు. కాబట్టి ఇవి మనం వదిలించుకోవాలి అంటే సన్యాసత్వ జీవితాన్ని గడపాల్సి ఉంటుంది. అందువల్ల ఈ ముండక ఉపనిషత్తులో దీనికి ప్రాధాన్యత ఇచ్చారు.
ఇక సన్యాసి అంటే అర్థం చూద్దాం. సత్ ప్లస్ న్యాసి సన్యాసి అంటాం. సత్ అంటే సత్యము అని, సచిదానంద స్వరూపము, సత్ చిత్ ఆనందము అంటే దేవుని యొక్క రూపాలు మూడు. సత్ సత్యమైనది, చిత్ ప్రకాశించేది, ఆనందము అంటే ఆనందంతో ఉండేది. ఈ మూడు మాత్రమే పరమాత్మ యొక్క లక్షణాలుగా చెబుతున్నాం. అందులో మొదటిదే సత్. సత్ అంటే సత్యము, న్యాసి అంటే ఉంచడం. మహాన్యాసంలో చూసుకున్నాం మనం. అంటే మన మనస్సుని, మన ఏకాగ్రత మొత్తాన్ని కూడా సత్యం మీద కేంద్రీకరింపబడి ఉండే విధంగా చూడటమే సన్యాసి జీవితము లేదా సన్యాసత్వము అని అంటున్నాము. మన యొక్క కట్టుబొట్టు, వేషధారణ ఇవి ముఖ్యమైన విషయాలు కాదు. మన మనసు ఎంత బాగా ఈ సత్యం మీద లగ్నమై ఉందో అనే విషయమే సన్యాసిగా పరిగణించవచ్చు. ఇక తర్వాత చూసినట్లయితే ఆత్మజ్ఞానము. ఆత్మజ్ఞానం అనేది మనిషికి ఎందుకు అవసరము? జన్మరాహిత్యాన్ని పొందాలన్నా లేదా దేవుణ్ణి దర్శించాలి అన్నా కూడా ఆత్మజ్ఞానం ఎందుకు అనే విషయాన్ని ఒక చిన్న ఉదాహరణలో ఈ ఉపనిషత్తులో చెప్పారు. అదేమిటంటే, ఒక గదిలో ఎన్నో రకాల వస్తువులు ఉన్నాయనుకోండి. ఆ వస్తువుల్ని మనం విడివిడిగా చూడగలుగుతున్నాం, విడివిడిగా గుర్తించగలుగుతూ ఉన్నాం. ఎందువల్ల? ప్రతి వస్తువుకి సంబంధించిన జ్ఞానం మనకు ఉంది. కానీ ఇక్కడ మనం చూడగలగడానికి కారణం వస్తువు కాదు, మనకున్నటువంటి కళ్ళు కాదు, దాని మీద ప్రసరించినటువంటి కాంతే ఆ వస్తువులు మనకు కనబడడానికి కారణమవుతున్నాయి. ఇక్కడ కాంతి అనేది ఆత్మజ్ఞానము. కాబట్టి ఏ జ్ఞానమైనా కూడా ఆత్మజ్ఞానంతోనే ముడిపడి ఉన్నాయి. ఆత్మజ్ఞానం వచ్చినట్లయితే ప్రతి విషయంలోనూ మన జ్ఞానం ఉంటుంది అనేది దీని యొక్క వివరణ. ఇక ఆత్మజ్ఞానంలోకి వచ్చినట్లయితే మనిషి నాలుగు రకాలైనటువంటి అవస్థల్లో ఉంటాడు. మొదటిది శరీరము, మనిషి తను శరీరం అనుకుంటాడు. రెండవది ఇంద్రియాలతో కూడుకున్న మనస్సు అంటే ఆలోచన. మూడవది ప్రాణం. ప్రాణం అంటే సాధారణంగా శ్వాస అంటూ ఉంటాం ఆధ్యాత్మికంగా. నాలుగవది ఆత్మ. ఈ పైనున్నటువంటి నాలుగు స్థితుల్లో మూడు స్థితుల్ని మనము అనుభవించవచ్చు, కొంత అర్థం చేసుకోవచ్చు. కానీ ఆత్మస్వరూపాన్ని మనము తెలుసుకోలేము. మనకున్న ఇంద్రియాల ద్వారా, జ్ఞానం ద్వారా బాహ్య ప్రపంచాన్ని గమనిస్తూ ఈ నాలుగవ దాన్ని అర్థం చేసుకోవడం అనేది జరగని విషయం. కాబట్టి మనిషి ఎప్పుడూ కూడా అంతర్ముఖుడై మాత్రమే ఈ ఆత్మజ్ఞానాన్ని పొందగలుగుతాడు.
దాని వివరణ ఏమిటంటే, ఒక వస్తువు ఉందనుకోండి దూరంగా, దాన్ని మనం చూడగలిగాం. ఒక శబ్దం ఉందనుకోండి, దాన్ని వినగలిగాం. ఇది ఎంతవరకు? ఒక పరిమితి వరకే జరుగుతుంది. పరిమితి దాటినట్లయితే ఆ వస్తువుని చూడలేము, అలాగే ఆ శబ్దాన్ని కూడా వినలేము. కాబట్టి ఈ బాహ్య ప్రపంచానికి ఆవల ఉన్నటువంటి జ్ఞానాన్ని గనక పొందాలన్నా, ఆవల ఉన్న వస్తువులని చూడాలి అన్నా కానీ మనకున్న ఇంద్రియాలతో ఉన్న జ్ఞానం కానీ శక్తి కానీ సరిపోదు. కాబట్టి ఖచ్చితంగా మనిషి అంతర్ముఖుడై ఆత్మజ్ఞానాన్ని పొంది మాత్రమే ఈ విశ్వాన్ని చూడగలుగుతాడు. అది దీని యొక్క భావన. ఈ ఆత్మజ్ఞానాన్ని పొందాలి అంటే తప్పకుండా మనము తపస్సును ఆచరించాలి. ఈ తపస్సుకు సంబంధించినటువంటి విషయాన్ని ఇంతకుముందు విభాగంలోనే మనము చర్చించి ఉన్నాం. కాబట్టి ఈ ముండక ఉపనిషత్తులో మనిషి యొక్క సన్యాసి జీవితం మీద, ఆత్మజ్ఞానం మీద బాగా దృష్టి సారించి వివరించబడింది. హరి ఓం. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.